మూడు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మబడును. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ అవకాశాన్ని పరిచయం చేయబోతున్నాను. ఈ భూమి అగ్రికల్చర్కి, రెసిడెన్షియల్ విభాగాలకు పూర్తిగా అనుకూలం. చుట్టూ విల్లా ప్రాజెక్ట్ వెంచర్లు, అపార్ట్మెంట్లు ఇప్పటికే ఉన్నాయి. నూతనంగా నాలుగు విల్లా ప్రాజెక్టులు నిర్మితమవుతున్నాయి. భారతి, BLN గార్డెన్స్, ఈనాడు ఆఫీస్, బృందావనం, సుగుణ గార్డెన్లతో పాటు ఇతర షోరూంలకు, షాపింగ్ మాల్లకు దగ్గరలో ఒక్క వంద యాభై ఫీట్ల నూతన బైపాస్ రోడ్డుకి, అరవై మరియు ఎనభై ఫీట్ల రోడ్డుకి అతి దగ్గరలో నూతనంగా నిర్మితమవుతున్న నాలుగు విల్లా ప్రాజెక్టులకు సమీపంలో హైదరాబాద్ రోడ్డుకి అతి దగ్గరలో మాధవనగర్ను ఆనుకొని ఉన్న ఈ భూమి చాలా విలువైనది. అశోక్ హైట్స్కి, బైపాస్ వెంచర్లకు, దేవాలయాలకు, పెట్రోల్ పంపులకు, కాలేజీలకు, ఇంటర్నేషనల్ స్కూళ్లకు చాలా దగ్గరలో ఉన్న ఈ భూమి బస్టాండ్కు, రైల్వే స్టేషన్కి ఆరు కిలోమీటర్ల దూరంలో, బోర్గం బ్రిడ్జి నుండి రెండు కిలోమీటర్ల పరిధిలో ఉన్నది. హైదరాబాద్ మెయిన్ రోడ్డుకి అతి సమీపంలో ఉండడం వల్ల రాబోయే రోజుల్లో సామూహిక అభివృద్ధికి ఇది కేంద్ర బిందువుగా మారబోతుంది. కాబట్టి ఈ భూమి కొనుగోలు చేసే భవిష్యత్తులో భారీ రిటర్న్స్ పొందే అవకాశం ఉన్నది. ఇక్కడ రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ కానీ పెట్టుబడులు పెట్టడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియోను మీరు చూసి మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరో ఒకరికి జీవితాన్ని మార్చే ప్రాపర్టీ అవుతుంది. తిరిగి మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ madhusudhanreddy. మీరు చూస్తున్నారు bhu anveshana ఛానల్. రియల్ ఎస్టేట్లో ఎప్పుడు సరికొత్త విషయాలు, అద్భుతమైన ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తున్నాను. మీరు ప్రాపర్టీలు కొనాలన్నా, అమ్మాలన్నా, లేదా భూ సమస్యలపైన ఏవైనా సందేహాలు, సలహాలు పొందాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సంప్రదించండి.